కుప్పం పట్టణం పాతపేట బైపాస్ రోడ్ కమతామూరు క్రాస్ వద్ద బుధవారం నాడు అభయాంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహ ప్రతిష్టాపన మూడు రోజుల పాటు వేద పండితులు సాంప్రదాయ పద్ధతిలో ఘనంగా నిర్వహించారు. సోమవారం కలశ ప్రతిష్టాపన గావించగా మంగళవారం నాడు హోమాలు, బుధవారం నాడు విగ్రహ ప్రతిష్టాపన నిర్వహించారు. అనంతరం విగ్రహ ప్రతిష్టాపకులు మాట్లాడుతూ కృష్ణగిరి పలమనేరు జాతీయ రహదారి అయిన బైపాస్ రోడ్ కవతమూరు క్రాస్ వద్ద తరచు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, వాటిని నివారించే క్రమంలో ఆంజనేయ స్వామి అభయాన్ని కోరుతూ విగ్రహ ప్రతిష్టాపన చేయడం జరుగుతుందన్నారు. ఈ మార్గంలో ప్రయాణించే ప్రయాణికులు స్వామివారిని దర్శించుకుని ఆయన నామస్మరణతో క్షేమంగా గమ్యానికి చేరాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్వామివారి భక్తాదులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు అందుకున్నారు.
కుప్పం మున్సిపాలిటీ యందు ఇరవై మూడవ వార్డు, ఇరవై నాలుగవ వార్డు సంబంధించిన మునుస్వామిపురం యువకుల ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా శ్రీ అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన అతి వైభవంగా వేద పండితుల ఆధ్వర్యంలో మూడు రోజులుగా యాగాలు యజ్ఞాలతో ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమం ఎందుకు జరిగిందంటే ఇక్కడ ఈ బైపాస్ రోడ్లో ఇప్పటి వరకు కూడా చాలా వరకు ఎన్నో యాక్సిడెంట్లు జరిగి చాలా మంది యువకులు చాలా మంది ప్రాణాలు కోల్పో కోల్పోయినారు. కాబట్టి ఇక్కడ ఈ యొక్క శ్రీ అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన చేస్తే ఇక్కడ అలాంటి సంఘటనలు ఏది జరగదనేసి ఒక ఆలోచనతో ఇక్కడ అందరూ కూడా ఈ యువకులందరూ కూడా కలిసి ఇక్కడ శ్రీ అభయ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన చేయడం నిజంగానే ఇక్కడున్న చుట్టుపక్కల ప్రజలందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. ఆంజనేయ స్వామి ఆశీర్వాదం ఎప్పుడు ఇక్కడ ఉన్నటువంటి యువకులకు, ప్రజలకు అందరికీ కూడా ఇక్కడ ప్రయాణం చేసే ఆయన ఆయన ముందర ప్రయాణం చేసే ప్రతి ఒక్క వెహికల్ కూడా, ప్రతి ఒక్క వాహనం కూడా చాలా సంతోషంగా వాళ్ళు ప్రయాణం చేసి మళ్ళీ కూడా వాళ్ళ ఇంటికి తిరుగు ప్రయాణం అయ్యేలాగా ఇక్కడ ప్రతి ఒక్కరూ మొక్కుబడి చెల్లించుకొని వెళుతున్నారు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసినటువంటి ఇక్కడున్న మునుస్వామిపురం యు యువతకు అందరికీ కూడా చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమం ఈ రోజుతో మొదలయ్యి నలభై ఒక రోజులు కూడా ఇక్కడ అతి వైభవంగా పూజా కార్యక్రమం జరుగును. కాబట్టి ఇక్కడ భక్తాదులు కూడా మీ యొక్క కానుకలు ముడుపులు కూడా ఇక్కడ చెల్లించి భగవంతుని యొక్క ఆశీర్వాదం పొందాలని కూడా కోరుకుంటున్నాం.